మాట్లాడడంలో మిమ్మల్ని ఆకట్టుకునేలాగా, ఉర్రూతలూగించేలాగా మాట్లాడడంలో ఇందాక వచ్చిన అన్నగారు అద్భుతంగా పాడారు. ఆ తర్వాత మా పెద్దన్న బైర్ నరేష్ అన్న కూడా చాలా బాగా మాట్లాడతారు అండ్ ఎక్స్పర్ట్ సార్ ఇక్కడ ఉన్నారు. సో అందుకే నాకు కొంచెం ఫియర్ఫుల్గా కూడా ఉంది. ఇంతమంది ముందు కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదు. అంటే నా వీడియోస్ లక్షల మంది చూస్తూ ఉండొచ్చు. సో మిమ్మల్ని కలవడము, నేరుగా ఇలా చూస్తూ మాట్లాడడము అనేది నన్ను చాలా ఎమోషన్ అయ్యేలాగా చేస్తుంది. So this is a very emotional moment for me. ఎందుకంటే నా వీడియోలు మీ దాకా, అంటే అక్కడ వ్యూవర్షిప్లో కనిపించేది వేరు, ఇక్కడ స్వయంగా మీరందరూ పొద్దున్న నుంచి ఒక రకమైన ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. అంత ప్రేమాభిమానాలతో తడిచి ముద్దయిపోయాను అనుకోండి ఒక రకంగా. Thank you. So నేను పొద్దున ఒక మీటింగ్కి వచ్చాను, అంటే ఒక ప్రొటెస్ట్లో పాల్గొన్నాను. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మనం కాపాడుకోవాలి, అది మన బాధ్యత. ఎందుకు కాపాడుకోవాలో చెప్పడము ఒక జర్నలిస్ట్గా నా బాధ్యత. నేను చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? నేను దాని మీద రీసెర్చ్ చేయకపోతే, ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేయాలి అని చెప్పి దాదాపు ఒక 2 నెలల పాటు రేయింబవళ్ళు కూర్చొని చాలా చాలా పెద్ద రీసెర్చ్ వర్క్, ఏ మీడియా కూడా చేయలేనంత పెద్ద పని అది. రాజకీయ పార్టీలకు అవగాహన కల్పించాలి, వాళ్ళ కళ్ళు తెరిపించాలి, అండ్ నిద్రావస్థలో ఉండే సమాజానికి వాస్తవాలు చెప్పాలి, అందరి ముందు పెట్టాలి. మనం ఇప్పుడు కాపాడుకోలేకపోతే ఇంకా శాశ్వతంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ప్రభుత్వానికి మనందరికీ చెందిన 20,000 ఎకరాల భూమి ఇది గద్దల పాలైపోతుంది, కార్పొరేట్ శక్తులు తన్నుకుపోతారు. ఇక్కడుండే ఆల్రెడీ మన వైజాగ్లో ఉండే గంగవరం పోర్ట్ ఎట్లా అయితే ఇప్పుడు గద్దలు తన్నుకుపోయారో, అదే అదాని అనే దేశంలో అతిపెద్ద గద్ద వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ భూముల కోసం కాచు కూర్చున్నాడు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ భూముల్ని అదానీకి అప్పచెప్పడానికే దాన్ని ప్రైవేటైజ్ చేస్తాము అని చెప్పి ప్రైవేటైజ్ కూడా చేయకుండా, ఎందుకంటే ప్రైవేటైజ్ చేస్తే మనందరం రోడ్ల మీదకి వస్తాం, ఉక్కిరిబిక్కిరి అయిపోతాయి ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా. సో దాన్ని అట్లా అటు ఇటు కాకుండా హోల్డ్ చేసి దానంతట అదే కుప్పకూలిపోవాలి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఆ విషయాలన్నీ కూడా నేను కూలంకషంగా చెప్పే బాధ్యత తీసుకొని స్వచ్ఛందంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఉద్యోగులు నన్ను అడగలేదు, ఇది మన కళ్ళ ముందు ఒకటి జరుగుతూ ఉంటే నా నేచర్ బై నేచర్ జర్నలిస్ట్గా ఉండాల్సిన ఒక ప్రాథమిక లక్షణం ఏంటి అంటే, మన కళ్ళ ముందు ఒకటి జరుగుతుంటే దాన్ని చూస్తూ ఊరుకోకుండా దాన్ని క్వశ్చన్ చేయడం, ఎందుకు ఇట్లా జరుగుతోంది అని చెప్పి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది కూడా అదే, మన రాజ్యాంగం చెప్పేది కూడా అదే. సో సక్రమంగా జరగనప్పుడు దాన్ని క్వశ్చన్ చేయాలి. ఆ బాధ్యతలో భాగంగానే నేను ఇక్కడికి నా వీడియోలు చేసి ప్రజల ముందు పెట్టడమే కాకుండా ఇక్కడ పోరాటం చేస్తున్న మీలో చాలామంది కూడా అక్కడికి వచ్చారు. సో భీమసేన మద్దతు కూడా ఉంది ఆ పోరాటానికి. సో వాళ్ళతో వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొని నా వంతు మద్దతు ప్రకటించి ఆ తర్వాత ఇక్కడికి వచ్చాను. సో మీ అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రొఫెషన్ ఎట్లాంటిది అంటే, నన్ను ఈరోజు సాధారణంగా మన దగ్గర జర్నలిజం అనేది ఒక అంగడి సరుకులాగా అయిపోయింది. ఎవరు ఏ పార్టీకి సంబంధించిన భజన చేసే మీడియా ఆ పార్టీలకు ఉంది కాబట్టి వాస్తవం ఏం జరుగుతుంది అని న్యూట్రల్ స్టాండ్ మీద ప్రజలకు ఉన్నవి ఉన్నట్లు చెప్పే మీడియా ఛానల్స్, వ్యక్తులు, జర్నలిస్టులు చాలా చాలా తక్కువ మంది అయిపోయారు. సో అట్లాంటి పరిస్థితుల్లో ఒకరు న్యూట్రల్గా అంటే నా ఛానల్ మీద అన్ని రాజకీయ పార్టీలు దాడులు చేశాయి. మీరు ఏ పేరు చెప్పినా ఆ ప్రధాన పార్టీ వాళ్ళ ట్రోల్ ఆర్మీస్ దాడులు నా మీద జరిగాయి. వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే మనం ఒక విషయాన్ని వాస్తవం చెప్పడం ఎప్పుడు చేదుగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని చెప్తే ఎవరికో ఒకరికి నొప్పిగా ఉంటుంది. జర్నలిజం అనేది ఎవరిని నొప్పించకపోతే అది జర్నలిజం కాదంట. నువ్వు ఒక నిజాన్ని చెప్తున్నావు అంటే అది ఖచ్చితంగా గుచ్చుకోవాలి ఎవరికో ఒకరికి. అట్లా గుచ్చుకోకపోతే అది జర్నలిజమే కాదు. అట్లాంటి జర్నలిజాన్ని నేను చేస్తున్నాను. సో నేను ఒక వీడియో చేస్తే అది ఎవరికో ఒకరు గుచ్చుకుంటుంది, వాళ్ళు నా మీద దాడి చేస్తారు, ట్రోల్ చేస్తారు. ఇట్లాంటి పరిస్థితుల్లో నన్ను ఎవరైనా కాపాడుతున్నారు, చాలా జాగ్రత్తగా నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే అది Constitution of India, doctor Babasaheb Ambedkar. కేవలం రాజ్యాంగం మాత్రమే. చాలామంది నా మీద మీరు తులసి చందు అని కొడితే ఎన్ని వేల పోస్టులు వస్తాయో, ఆ పార్టీకి అనుకూలము, ఈ పార్టీకి అనుకూలము, యాంటీ హిందూ, లేకపోతే what ever you say, రకరకాల దాడులు, బూతులు చాలా జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ 2 రోజుల నుంచి కూడా చాలా ఫేస్ చేస్తున్నాను. ఎన్ని జరిగినా నేను ఏ తప్పు చేయట్లేదు, నేను ఏ తప్పు చేయనంత వరకు నన్ను ఎవరు కాపాడతారు? ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాపాడుతుంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాపాడతాడు. కాబట్టి నేను ఈ పని కొనసాగించాలి, కొనసాగిస్తున్నాను. సో నిర్భయంగా కొనసాగించవచ్చు అని చెప్పి నా వృత్తిని కొనసాగించగలుగుతున్నాను. అండ్ ఒక జర్నలిస్ట్గా మాట్లాడడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఒక అంబేద్కరైట్గా కూడా సో నేనేమి అంబేద్కర్ పుస్తకాలు అన్నీ చదివేసిన మేధావిని కాదు ఇక్కడ ఉన్న పెద్దలతో పోల్చితే. నా వృత్తికి సంబంధించినంత వరకు ప్రతి అంబేద్కర్ జయంతికి అండ్ రాజ్యాంగ అవతరణ దినోత్సవానికి ఏదో ఒకటి నా ఛానల్ ద్వారా వినిపించాలి అని చెప్పి 2 years back Ambedkar రాజీనామా లెటర్ గురించి చాలా విస్తృతమైన వీడియో, దాదాపు ఒక 30 నిమిషాల వీడియో చేశాను. అది చూసిన అంబేద్కరైట్లు ఏడవకుండా ఉండలేదు, అంత ఉద్వేగపూరితంగా ఉంటుంది. మీలో ఎంతమంది చూసుంటారో తెలీదు, మీకు అవకాశం వస్తే చాలామంది చేతులు ఎత్తుతున్నారు, చాలా బాగుంటుంది. అట్లాంటి నివాళి నేను ఎప్పటికప్పుడు అంబేద్కర్ మహానుభావుడికి అర్పిస్తూ ఉన్నాను. ఈసారి మిమ్మల్ని అందరినీ కలవడం ద్వారా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని నేను జరుపుకుంటున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది నాతో మాట్లాడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఒక్క 10 నిమిషాలు, ఒక్క 10 minutes ఇక్కడున్న అధ్యక్షులు వారు పర్మిషన్ ఇస్తే, మీరు ఎవరైనా నాతో పర్టికులర్గా నన్ను ఏదైనా అడగాలి అంటే ఒక్క 10 నిమిషాలు ఆ అవకాశం ఇవ్వాల్సిందిగా నేను సమాధానం చెప్తాను వాటికి. సో అట్లాంటి ఇంటరాక్షన్ ద్వారా అయినా నేను మీతో మాట్లాడగలుగుతా.
ఛానల్లో చాలా వీడియోస్ చేస్తున్నప్పుడు మీ మీద చాలా అంటే వరస్ట్ వర్డింగ్స్ తోటి దాడులు చేస్తూ ఉంటారు. అది ఒక మహిళగా.
రాజకీయ దాడులు కానీ లేకపోతే మతపరమైన దాడుల నుంచి నన్ను నేను కాపాడుకోవడానికి నేను ఒకటే ఒక రక్షణ కవచం నా చుట్టూ ఉండేది రాజ్యాంగం. రాజ్యాంగం తప్ప ఇంకేం లేదు. There is no hope. ఏమీ కాపాడలేవు. ఎందుకంటే మనకి ఈరోజు రాజ్యాంగమే లేకపోతే, రాజ్యాంగం ప్రకారం మనం నడుచుకుంటున్నాము అని మనం ధైర్యంగా చెప్పుకోలేకపోతే మనల్ని ఎప్పుడో తీసుకెళ్ళి నాలాంటి దాన్ని ఈమె అది ఇది అని చెప్పి ముద్రలు వేసేసి తీసుకెళ్ళి జైల్లో పడేసేవాళ్ళు. సో నేను ఒక వార్త చేసే ముందు ఒకటే ఒక విషయాన్ని ఆలోచిస్తాను. ఆ వార్త ఏ రాజకీయ పార్టీకి అనుకూలం, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం, ఏ వ్యక్తికి అనుకూలం, ఏ వ్యక్తికి వ్యతిరేకం అని కాకుండా నేను చేస్తున్న పని రాజ్యాంగం ప్రకారం ఉందా, రాజ్యాంగానికి అనుకూలంగా ఉందా, నేను చెప్తున్న మాట, నేను ప్రవర్తిస్తున్న తీరు, నేను ప్రజలకు ఇస్తున్న సమాచారము అది ప్రో కాన్స్టిట్యూషనా, ఏ రకంగా అయినా అది యాంటీ కాన్స్టిట్యూషన్ అవుతుంది అంటే నేను దాని జోలికి వెళ్ళను. సో ఓన్లీ రాజ్యాంగం ప్రాతిపదికగా నా పని కొనసాగుతుంది. అండ్ ఇట్లాంటి జర్నలిజం వృత్తిలోకి అంబేద్కరిస్టులు ఎక్కువగా రావాలి అని చెప్పి నేను ఇక్కడుండే యువతకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సమాచారము అనేది సమాచారం లాగా లేదు, ప్రాపగాండా లాగా ఉంది. ఎవరు ఏ ప్రాపగాండాని జనంలోకి తీసుకొని వెళ్తే దాని ప్రకారం సొసైటీ అంతా మారిపోయే కండిషన్లో ఉన్నప్పుడు మనం రాజ్యాంగం ఆధారంగా పనిచేయాలి అంటే జర్నలిజంలోకి వీలైనంత ఎక్కువ మంది రావాలి. ఈ యంగ్స్టర్స్ ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాస్ వాడుకొని వాళ్ళ వాయిస్ని వినిపించాలి. అండ్ జర్నలిజంలోకి యా, సో ఇక్కడున్న మీ పిల్లలకి మీరు చెప్పండి, గతంలో జర్నలిజం అంటే జర్నలిజం మీద మీకు చాలా మందికి మంచి అభిప్రాయం ఉండే పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో లేవు. కానీ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అన్నా కూడా అది జర్నలిజం ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పి నేను బలంగా ఒక జర్నలిస్ట్గా నమ్ముతున్నాను. ఏది వాస్తవం, ఏది అవాస్తవం అని చెప్పి మనం ప్రజలకు చెప్పకపోతే, ప్రజలకు సరైన సమాచారం మనం ఇవ్వకపోతే, ఎవరో ఇచ్చిందే, పాలకుడు ఇచ్చిందే, లేకపోతే మనం ఇందాక మన పెద్దలు చెప్పినట్టు మనువాదులు ఏది చెప్తే అదే శాసనమై కూర్చుంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళకూడదు అంటే జర్నలిజాన్ని ఒక ఆయుధంగా చేసుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి చాలామంది యువత ముందుకు రావాలి. దాంట్లో భీమసేన కూడా ముందుండి ఇక్కడుండే పిల్లల్ని జర్నలిస్టులుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. So thank you so much.
Thank you, madam, for your.